పావిళ్ళ గోత్రోద్భవస్య మల్లేష్ నామధేయస్య యశోధానామధేయస్య దివ్యానామధేయస్య శ్రావణీ నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్యధైర్య విజయాభాయో ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి కరుణాకటాక్ష వీక్షణావలిద్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అర్చనాంచ కరిష్యే. నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే పుష్పకంచారబీజానాం నారాయణ నమోస్తుతే. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి నమో నమః.
నా పేరు దివ్య. మేము లక్కారం నుంచి వచ్చాము. తిను మా మదర్ యశోద. యాక్చువల్లీ మేము ఇక్కడ వచ్చిన దానికి రీజన్ ఏంటి అంటే, మా డాడీ చనిపోయి ఈ రోజుకి 1 ఇయర్. సో అది డిస్ట్రిబ్యూట్ చేయడానికి, బనానాస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది అని మేము లక్కారంలోనే ఉంటాము, దానివల్ల మాకు తెలిసింది. సో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాము. సో ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ కానీ లేదు. వాళ్ళని చూసుకునే విధానం కానీ చాలా అంత నీట్గా క్లీన్గా ఉంది. రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆటో రాగానే
ఎక్కడ కూడా ఇంత కూడా మాకు డిస్టర్బెన్స్ అనేది జరగలేదు.
లేకుండా
ఎంటైర్ అంటే మేము వచ్చినప్పటి నుంచి వెళ్ళేటప్పటి వరకు కూడా మాకు చాలా రిసీవ్మెంట్ అనేది చాలా బాగా జరిగింది. వాళ్ళని చూసుకునే విధానం కూడా చాలా బాగా చూసుకున్నారు. అసలు మెంటల్లీ డిసేబుల్ పర్సన్స్ని చూసుకోవడం అనేది చాలా క్రిటికల్ ప్రాసెస్, కానీ వాళ్ళని చూసుకునే విధానం అయితే మాకు చాలా బాగా నచ్చింది.
ఎవరెవరికో ఇయ్యొద్దు. ఎంత.